Code code system conditions apply అన్న రుణమాఫీ సర్కార్ సర్కార్ అన్న IT IT payers ప్రభుత్వ ఉద్యోగులు కట్టు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మేయర్లకు, జడ్పీ చైర్మన్లకు, రాజ్యాంగ పదవిలో ఉన్న వారికి సైతం అర్హులైన రైతులకే సాయం అందేలా సర్కార్ ప్లాన్.
పెట్టిండి, అయ్యో పెట్టిండే అన్న Revanth అన్న. కట్. ఎంపీలు, మేయర్లు, జడ్పీ చైర్లకు
మంచిది ఇంతవరకు ఇక్కడ వరకు
ఇది ఇక్కడ ఓకే. IT payers okay, ప్రభుత్వ ఉద్యోగులకు వద్దు, మంత్రులకు వద్దు, ఎమ్మెల్యేలకు వద్దు, ఎమ్మెల్సీలకు వద్దు, ఎంపీలకు వద్దు, మేయర్లకు వద్దు, జడ్పీ చైర్మన్లకు వద్దు, కార్పొరేటర్లకు కూడా వద్దు.
పిఎం కిసాన్ సమ్మాన్ తరహా అదే రోజు అప్పుడు చెప్తా అయిపో. పిఎం కిసాన్
రాజ్యాంగ పదవుల్లో ఉన్న వారికి సైతము రాజ్యాంగ
అది కరెక్ట్. పదవిలో ఉన్న వారికి అంటే గవర్నర్లు, రాజ్యసభ సభ్యులు, ఇప్పుడు స్పీకర్లు, ఇలాంటి వాళ్ళు కొన్ని పదవులు ఉంటాయి రాజ్యాంగ పదవులు, పార్టీకి సంబంధం లేకుండా అలా కట్టటవా కట్ చేస్తారా కట్ చేస్తారా కట్ చేస్తారు
ఇస్తారా ఇస్తారా కట్ చేయాలి, కట్ చేయాలి. అర్హులైన రైతులకే సాయం అందేలా సర్కార్ ప్లాన్.
సర్కార్ ప్లాన్. పిఎం కిసాన్ సమాంతరాలోనే ఎల్లుండి మంత్రివర్గ సమావేశం చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం.
ఇది
ఆగస్టు పదిహేను నాడు రావాలనే డెడ్ లైట్ వస్తుంది, డెడ్ లైన్ వస్తుంది ఆగస్టు పదిహేను.
అయితే అన్న ఇవి ఇది ఇది పర్ఫెక్ట్ అన్న,
పర్ఫెక్ట్, ఇది ఎప్పుడో కావాలి అది.
ఇది కావాలి.
ఇప్పుడు ఇది స్టార్ట్ చేస్తే
మల్లారెడ్డికి కోటి రూపాయలు వస్తాయి. నువ్వు అట్లా పుసుకుని ఇస్తే అలాగిన
ఇస్తుంది కదా అట్లా.
ఇప్పుడు ఇయ్యొద్దు,
ఆయన రెండు లక్షలు తీసుకుంటాడు అన్న, మరి ఆయన మరి అంత చేస్తారు.
ఇది తీసుకుంటా అంటాడు, మాఫ్ అంటే మాఫ్ అంటాడు.
అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన రెండు లక్షల రుణ రైతు రుణమాఫీ హామీను అమలు చేసేందుకు సర్కార్ కసరత్తు చేస్తున్నది. ఆగస్టు పదిహేనులోగా దీన్ని పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టింది. కానీ అమలులో షరతులు విధించాలని భావిస్తున్నట్టు సమాచారం. దీన్ని కేవలం అర్హులైన రైతులకు మాత్రమే వర్తింపజేయాలని ఆలోచిస్తున్నట్టు అధికార వర్గాల్లో చర్చ జరుగుతున్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు, రాజ్యాంగబద్ధమైన పదవులో కొనసాగుతున్న వారు, ప్రజా ప్రతినిధులకు దీన్ని వర్తింపజేయొద్దని ఆలోచిస్తున్నట్టు టాక్. అర్హులైన రైతులకే సాయం. రాష్ట్రంలో చాలా మందికి వ్యవసాయం భూములు ఉన్నాయి, కానీ వారిలో కొందరు మాత్రమే ఆ భూమిని సాగు చేస్తూ జీవనం గడుపుతున్నారు. అలాంటి రైతులకు మాత్రమే రుణమాఫీ కింద ప్రయోజనం కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు సమాచారం. ఈ మధ్య జరిగిన రివ్యూలో సీఎం మాట్లాడుతూ రుణమాఫీ స్కీమ్పై అసలైన రైతులు, ఆర్థికంగా వెనుకబడిన ఉన్న రైతులు మాత్రమే ప్రయోజనం కలగాలి, ఆ విధంగానే రూల్స్ తయారు చేయాలి అని క్లారిటీగా చెప్పినట్టు తెలుస్తుంది. పిఎం కిసాన్ స్కామ్ తరతర తరహాలోనే షరతులు కేంద్ర స్కీమ్
స్కీమ్ స్కీమే స్కీమే స్కామ్ అంటున్నావు,
అట్లా అయిపోతుంది, అన్ని స్కీములు స్కామ్ అవుతున్నాయి.
స్కామ్.
పిఎం కిసాన్ స్కీమ్ తరహాలోనే షరతులు. కేంద్ర ప్రభుత్వం రైతులకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి ఏటా ఆరు వేల ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నది. IT చెల్లింపుదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మేయర్లు, జడ్జిలు, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారికి జడ్జిలు commission chairman, R T I, Lokayukta chairman వాళ్ళు ఎవరికి ఇయ్యరు, కరెక్ట్ ఇస్తారు. నువ్వు ఇప్పుడు ఆగస్టు పదిహేను వరకు డెడ్ లైన్
ఛార్జింగ్ పెట్టాను, ఛార్జింగ్ పెట్టాను, కింద చూడండి, పెట్టు ఛార్జింగ్ పెట్టు.
ఛార్జింగా.
ఇక ఆగస్టు పదిహేను లోపు ఖచ్చితంగా రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెప్పిండు.
ఎట్లా
అయితే దీనికి సంబంధించి ఏ రకంగా చేయాలి ఏంది అనేది ఇక వీళ్ళు చర్చించుకోవాల్సినటువంటిది.
ఇప్పుడు ఇప్పుడు ఆగస్టు పదిహేను ఎంత దూరం ఉంది, ఆగస్టు ఎంత దూరం ఉంది? ఇప్పుడు వీళ్ళు బ్యాంకర్ దగ్గర నుంచి వాళ్ళ రైతులు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు లోన్ తీసుకున్నారు, అవన్నీ టేప్ చేయాలని కనీసం మూడు నెలలు నిలబడతాట కరెక్ట్ చేయాలంటే. మళ్ళీ వాళ్ళని కొంత కట్ చేయాలి, వీళ్ళందరూ కండిషన్ అలా. మరి ఎప్పుడు ఇస్తావు?
కట్ చేసి దెబ్బ దెబ్బ కట్ చేస్తారు, ఇచ్చుడు లేట్ అవుతుంది, కట్ చేసుడు దెబ్బ దెబ్బ అవుతుంది.
మళ్ళీ బ్యాంకర్లతో మీరు ఎప్పుడు మాట్లాడారు? బ్యాంకర్లతో మాట్లాడాలి. ఇవన్నీ ఏంది ఎప్పుడైతాయి?
కాకపోతే రేవంత్ అన్న సీఎం పదవికి రాజీనామా చేస్తాడు, మాట మీద ఉంటాడు పులి.
ఇవన్నీ కండిషన్ పెడితే నాకు తెలిసి ఇంకొక సిక్స్ మంత్స్ కావాలి.
ఏ అట్లుండదన్న రేవంత్ అన్నది అట్లుండదు.
ఎవరో ఇద్దరు ఎవరో ఇద్దరు ముగ్గురు
రేవంత్ అన్న బరాబర్ పని చేస్తాడు, కాకపోతే రాజీనామా చేస్తాడు.
మల్లు భట్టి విక్రమార్క ఐదు స్కీములు, అదే ఆరు పథకాలు ఉన్నాయి కదా, ఆరు అమ్మ ఆరు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు అమలు పరిచినాము, ఇంకొకటే ఉంది అన్నాడు.
ఆరు గ్యారంటీలు
ఈ అన్న కూడా రేవంత్ రెడ్డి సీఎం గారు కూడా ఒక పది మందికో ఎంతో ఇచ్చి ఇది కూడా అమలైందంటే
చేసినామా లేదా? ఇప్పుడు పది మందికి ఇచ్చినామే, పదిహేను తారీఖు కల్లా చేస్తామని అన్నాం, పది మందికి చేసినాం. అయితే అవి కూడా లైన్ బై లైన్ లిస్ట్ ఉన్నోడు వస్తుంటాడు.
అంటే సీఎం కుర్చీ కాపాడుకోవడానికి.
ఊరిని మరి నువ్వు కాదంటే ఎట్లా, అది నాకు అర్థం కాదు. అవుతుంది.